Madam hi.
Hi.
Your good name?
Bhumika.
Bhumika. Tollywood నుంచి ఇప్పుడు పుష్ప, దేవర మూవీస్ వస్తున్నాయి కదా, వీటిలో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు?
పుష్ప.
పుష్ప. ఎందుకు పుష్ప అనుకోవచ్చు?
అంటే మాకు ఇంకా allu arjun ఫేవరెట్ హీరో.
చూసుకుంటే పుష్ప నుంచి సాంగ్స్ అయితే రిలీజ్ అయినాయి కదా, ఎలా అనిపించినాయి?
పర్లా, బెస్ట్ గానే ఉంది, బెస్ట్ గానే ఉంది.
బెస్ట్ గానే ఉంది. చూసుకుంటే ఫస్ట్ సాంగ్ నచ్చిందా మీకు, సెకండ్ సాంగ్ నచ్చిందా?
First song.
Next ఏ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు పుష్ప నుంచి?
మూవీ చూడడం కోసం వెయిట్ చేస్తున్నాం.
కానీ సోషల్ మీడియాలో బాగా రూమర్స్ ఉన్నాయి కదా ఇప్పుడు allu arjun గారి మీద, ఏం చెప్తారు దీని గురించి మీ ఒపీనియన్?
నేనైతే వాటిని ఎంకరేజ్ చేయను, ఫస్ట్ చూడాలని అనుకుంటున్నాను.
అంటే బయట టాపిక్ ఏంటంటే allu arjun గారు కావాలని ఎదురు తిరిగారు, ఈ సినిమా ఆడదంటున్నారు ఏపీ తెలంగాణలో. నిజంగా అలాగే అయ్యే అవకాశం ఉందా మీ ఒపీనియన్?
ఆడుతుందని అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఏ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు? Trailer, song?
ఫస్ట్ సాంగ్స్, తర్వాత మూవీ చూడాలని అలా.
allu arjun గారు ఇప్పుడు ఎన్నో మూవీస్ చేశారు కదా, ఇందులో మీ ఫేవరెట్ మూవీ?
ఫేవరెట్ మూవీ అంటూ లేదు.
ఏం లేదు. వన్ వర్డ్ లో పుష్ప గురించి ఏం చెప్తారు?
Okay, excellent.